Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Bujji Panyam. Welcome back to Sri Moonlight Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I am a magnet for all success. Thank you universe, gratitude. Guys ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఈరోజు టాపిక్? ఈరోజు టాపిక్ అయితే ఏమీ లేదు. రేపు 7వ తారీఖు చంద్రగ్రహణం అనేది రాహుగ్రస్త చంద్రగ్రహణం అంటాము దాన్ని, రెడ్ మూన్ అంటాము. రెడ్ మూన్ ప్లస్ రాహుగ్రస్త చంద్రగ్రహణం. సో ఇది కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది పర్టికులర్ రాశుల మీద అని. ఈ పాటికే అంతా వైరల్ అయిపోతూ ఉంది మా వీడియోస్లలో. దీని గురించి నేను రేపు చెప్తాను, ఏంటి ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని, గ్రహణం ఎఫెక్ట్ ఎలా ఉంటుంది ఎవరి మీద అనేది నేను చెప్పబోతూ ఉన్నాను, రేపు చెప్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ ఈ వీడియో ఎవరు చూస్తున్నా దృష్టిలో పెట్టుకోండి, సాట్రాన్ మళ్ళీ మీనరాశిలోకి వచ్చేసారు సెప్టెంబర్ 1 నుండి. ఓకే, ఇంతకుముందు గొడవలు జరుగుతూ ఉన్నాయి రిలేషన్షిప్స్ వైజ్. ఎందుకు? ఏరీస్లో ఉన్నారు శని. సెప్టెంబర్ 1న నిన్న అయిపోయింది కదా సెప్టెంబర్ 1, అప్పుడు మళ్ళీ మీనరాశికి వచ్చారు శని భగవానులు బ్యాక్. సో ఏరీస్లో ఉన్నంత టైంలో అనవసరమైన గొడవలు, అనవసరమైన కాన్ఫ్లిక్ట్స్, గందరగోళాలు అన్నీ వచ్చేసాయి. ఇప్పుడు మళ్ళీ మీనరాశి జలతత్వపు రాశిలోకి ఆయన వచ్చేసారు. ఆయన కర్మకారకులు, ఎక్కడున్నా ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతారు. కాకపోతే కొంతమందికి మంచి చేస్తుంది, కొంతమందికి చెడు చేస్తుంది. ఓకే, సో జాగ్రత్తగా ఉండండి. ఈ మీన రాశిలో ఉండటం వల్ల ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుందని కూడా నేను చెప్తాను రేపు. ఇప్పుడైతే ఈరోజు ఏంటి మరి టాపిక్ అని అంటే, ఈరోజు నేను చాలామంది గొడవలు సపరేషన్ అయిపోయి ఉన్నారు. బిఫోర్ సెప్టెంబర్ 1కి ముందలే గొడవలతో దూరం అయిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ రోజు పర్టికులర్గా గొడవలు అయిన వాళ్ళు కూడా ఉన్నారు. గొడవలు పడి విడిపోయిన వాళ్ళు, సపరేషన్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎవరైతే ఇట్లా సపరేషన్లో ఉండిపోయి ఉన్నారో వాళ్ళకి సింపుల్ చిన్న స్పెల్ అనేది నేను ఈరోజు చూపించబోతూ ఉన్నాను. రీకన్సిలియేషన్ స్పెల్ ఇది. తిరిగి కలుసుకునేదానికి ఒక చిన్న స్పెల్ అనేది నేను చెప్పబోతూ ఉన్నాను. సో స్పెల్ని చూసేద్దాం. అయితే ఈరోజు రీడింగ్ ఏంటి?
కరెంట్ ఎనర్జీస్ మీవా నావా కాదు, కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ఏం జరుగుతుంది సిచ్యువేషన్స్లలో అనేది ఈరోజు వీడియో అనేది నేను చెప్పబోతూ ఉన్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. చెక్ గైస్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వారందరికీ చాలా thanks. కొత్తగా ఎవరైనా వీడియోస్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మనం ఎప్పటికప్పుడు ప్లానెట్ పొజిషన్స్, టారోట్ ఎనర్జీస్ అనేవి అప్డేట్ అనేది ఇస్తూ ఉంటాము. సో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. ఓకే, ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కింద ఛానల్లో మన డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది ఇచ్చున్నాము. సో మన నెంబర్కి కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ చేయండి, డీటెయిల్స్ అనేవి మీకు షేర్ చేయబడతాయి. అండ్ మన దగ్గర ఉండే services tarot reading, astrology guidance, candle magic spells, reiki healing, ఇవన్నీ కూడా మనం సర్వీసెస్, ఇవన్నీ కూడా మనం చేస్తాము. సో వీటిలో ఏది కావాలన్నా మనల్ని కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఓకే, రీకన్సిలియేషన్ స్పెల్ స్పీడ్ స్పీడ్గా లాగేస్తున్నాను. రీకన్సిలియేషన్ ఇది కనిపిస్తుందా? ఓకే, రీకన్సిలియేషన్ స్పెల్ అంటే ఏంటి అంటే విడిపోయిన వ్యక్తుల్ని, ఇది క్యాండిల్ మ్యాజిక్ స్పెల్స్లో కూడా చేస్తూ ఉంటాము. రీకన్సిలియేషన్ మెయిన్గా మనం ఎక్కువగా చేసేది కూడా అదే. రీకన్సిలియేషన్ అంటే విడిపోయిన వ్యక్తుల్ని తిరిగి ఒక చోట చేర్చడం, తిరిగి కలపటం, దాన్ని మనం రీకన్సిలియేషన్ స్పెల్ అంటాము. సో దానికని మీరు ఏం చేస్తారంటే బ్లూ పెన్ తీసుకోండి. నా దగ్గర బ్లూ అవైలబుల్ లేదు, అందుకని నేను పర్పుల్ తీసుకున్నాను. బ్లూ కలర్ పెన్ని యూజ్ చేయాలి. ఓకే, సో రీకన్సిలియేషన్ స్పెల్కి, ఈ స్పెల్కి ఇట్లా ఇంత స్క్వేర్, ఇంత లెంత్ ఉన్న పేపర్ని మీరు తీసుకోండి, ఎందుకంటే దాన్ని ఫోల్డ్ చేయాల్సి ఉంటుంది మల్టిపుల్ టైమ్స్. సో అందుకని. ఓకే, సో రీకన్సిలియేషన్ స్పెల్కి మీరు ఏం చేయాలి అని అంటే ఫస్ట్గా మీ పర్సన్ పేరు రాయండి, పర్సన్ నేమ్. ఓకే, ఇక్కడ పర్సన్ నేమ్ రాసిన తర్వాత దానిపైన మళ్ళీ మీ పేరు రాయండి, your name. Okay, person name plus your name రాసిన తర్వాత 3 టైమ్స్ అండర్లైన్ చేయండి. 3 టైమ్స్ అండర్లైన్ చేయండి. ఓకే, అండర్లైన్ చేసిన తర్వాత దీన్ని 4 కార్నర్స్ ఏ అయితే ఉన్నాయో అక్కడ మీరు 8 నెంబర్ని వేయండి. 8 నెంబర్ని వేయాలి. 8 నెంబర్ వేసిన తర్వాత విడిపోయిన వ్యక్తులు తిరిగి ఒకే చోటుకి కలవాలి అంటే రీయునైట్ అవ్వాలి అంటే ఒక సిగిల్ని యూజ్ చేయాలి. రీయునైట్ అవ్వేదానికి మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ ఒకే చోటుకి చేరాలి అని అంటే రీయునైట్ అంటే ఇక్కడ 8 ఎలా వేసామో అలాగే దాన్ని ఇట్లా అడ్డంగా గీస్తే దాన్ని ఇన్ఫినిటీ సిగిల్ అంటాం. ఇన్ఫినిటీ ఇట్లా 8 అనేదాన్ని ఇట్లా అడ్డంగా రాస్తాం, దీన్ని ఇన్ఫినిటీ సిగిల్ అంటాం. ఓకే, సో ఇది రాయాలి, ఇన్ఫినిటీ సిగిల్ని వేయాలి. అండ్ అలాగే పైన ఈ సిగిల్ని వేయాలి, పైన రూన్ అనేది వేయాలి. ఎందుకు? కమ్యూనికేషన్, ఫర్ కమ్యూనికేషన్ కోసం ఈ రూన్ని వేయాలి. వేసిన తర్వాత కింద మీరేం రాయాలి, ఒక మెసేజ్. ఈ రీకన్సిలియేషన్ దేని గురించి అనేది మీరు ఒక మెసేజ్ రూపంలో రాయాలి. We are together forever, ఇక్కడ రాయండి, we are together forever అని రాసి దీన్ని కూడా 3 టైమ్స్ అండర్లైన్ చేయండి. ఓకే, 3 టైమ్స్ అండర్లైన్ చేయండి. ఓకే, ఇట్లా అండర్లైన్ చేసిన తర్వాత దీన్ని ఏం చేస్తారు అంటే మీ వైపుగా 8 టైమ్స్, 8 సార్లు ఫోల్డ్ చేయాలి. ఎట్లా? ఇట్లా 1 2 3 4 5 6 7 8. 8 టైమ్స్ దీన్ని ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత దీనిపైన సో మోట్ it be, ఇది సో మోట్ it be అంటే ఇది నేను స్పెల్ చేశాను కాబట్టి జరుగుతుంది అని మీరు బిలీవ్ చేసినట్టు. ఓకే, సో మోట్ it be అంటే ఇది అవుతుంది, అయిపోయింది అని అర్థం. ఓకే, దీన్ని ఏం చేయాలి? మీ పర్సన్తో రీయూనియట్ అయ్యిందాక మీరు మీ ఫోన్ పౌచ్, బ్యాగ్, మీ బట్టలు దాచుకునే పెట్టుకుంటాం కదా కబోర్డు, ఎక్కడైనా ఉంచొచ్చు. వన్స్ మీ పర్సన్స్తో రీయూనియన్ అయిన తర్వాత, రికన్సిలేషన్ జరిగిన తర్వాత దీన్ని టియర్ అంటే చింపేయాలి. దీన్ని చింపేసేసి thank you universe, it is done అని చెప్పేసేసి thanks చెప్పుకోవాలి. ఓకే, అయిన తర్వాత, వన్స్ ఒకసారి అయిన తర్వాత. సో దీన్ని వెరీ ఎఫెక్టివ్, పవర్ఫుల్, ట్రై చేయండి. రీకన్సిలియేషన్కి చిన్న స్పెల్ అనేది బాగా యూజ్ అవుతుంది. మీకు ఎప్పటిలోగా అయ్యింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో. ఓకే ఓకే, ఇది స్పెల్ అయితే గైస్.
సరే, మనం ఎనర్జీస్ చూద్దాం అనుకున్నాం కదా, కరెంట్ ఎనర్జీస్ ఏం నడుస్తుంది అని. ఇది నాకు కూడా తెలియదు. ఓకే, ఈ ఎనర్జీని ఏం క్లైమ్ చేసుకోవాలో నేను తర్వాత చెప్తాను. Okay, universe please give us accurate reading. What is current energies? ఏం నడుస్తుంది అసలు, ప్రజెంట్ ఎనర్జీస్ ఏంటి? నేను సింగిల్ సింగిల్ కార్డ్స్ తీసుకొని చెప్తూ ఉంటాను. ఏం ఎనర్జీస్ నడుస్తూ ఉన్నాయి right now universe please give us. Guys, ఈ రీడింగ్కి నేను కూడా వర్తిస్తాను, నాకు కూడా ఈ రీడింగ్లో చెప్పేవి కూడా జరుగుతూ ఉండొచ్చు. ఓకే, నేను కూడా. యూనివర్స్ ఏం ఎనర్జీస్ నడుస్తూ ఉన్నాయి right now? Okay, most people most energy ఏంటి అని అంటే సపరేషన్, నో కాంటాక్ట్. ఎవరైనా వెళ్ళిపోయి ఉంటే పాస్ట్, ఈ వీడియో చూసి ముందల మీకు మీ వ్యక్తులతో సపరేషన్ అయిపోయి ఉంటే సాధారణంగా ఏమనుకుంటారు, వాళ్ళే రావాలని. కానీ ఇక్కడ రివర్స్, మీరే మీ పర్సన్స్ దగ్గరికి వెళ్ళాలి అని అయితే అనుకుంటున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ చాలామంది బిగ్ అబ్స్టకల్స్, బిగ్ ప్రాబ్లమ్స్ని ఎవరైతే ఫేస్ చేస్తూ ఉన్నారో ప్రజెంట్, అది మనీ రిలేటెడ్, వర్క్ రిలేటెడ్ ఎవరైనా ఫేస్ చేస్తూ ఉంటే దాన్ని ఎలా దాటుకొని వెళ్ళాలి అని ప్రణాళికలు గీస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది రైట్ now. అంటే ప్లానింగ్ వేసుకోవడం, ప్లానింగ్తో ముందుకు వెళ్ళడం అనమాట. ఇలా చేస్తున్నట్టుగా ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్ అయితే చూపిస్తుంది. అండ్ చాలామందికి మీకు కూడా నేనేంటి, నా పొజిషన్ ఏంటి, నేను ఎలా ఉండాలి అని మీ థాట్స్ కూడా చేంజ్ అవుతూ ఉండొచ్చు మెంటల్లీ. ఓకే, పర్సన్స్ వైజ్ అయితే మీరే వెళ్ళాలి మీ పర్సన్ దగ్గరికి అని అయితే అనుకుంటున్నారు చాలామంది. కానీ ఇక్కడ మిగతా వాళ్ళందరూ అయితే మీ లైఫ్లో మీరు ఎలా ముందుకు వెళ్ళాలి అనేలాగా మీ థాట్స్ని చేంజ్ చేసుకోవటం. నేను ఇలా ఉండాలి, నేను పలానా అవ్వాలి, నేను నా గోల్ ఇది, నేను ఇలా నేను వెళ్ళి రీచ్ అవ్వాలి నా గోల్కి అనేలాగా మీరు ప్రణాళికలు గీసుకుంటున్నట్టుగా అయితే ఇక్కడ చూపిస్తుంది రైట్ ఎనర్జీస్. ఓకే, ఇదైతే తిరిగింది, తీసుకుందాం. ప్రజెంట్ ఎనర్జీస్ అయితే the strength కార్డ్తో పాస్ట్ ఈ వీడియో చూసే ముందల మీ ఎనర్జీతో సహా మీ స్ట్రెంగ్త్ మీ ఎనర్జీతో సహా లో అయిపోయి ఉండింది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. బట్ మీరు స్లోగా మీ ఎనర్జీని మీకై మీరుగానే ఇప్పుడు ప్రజెంట్ బూస్టప్ చేసుకుంటున్నట్టుగా మీ ఎనర్జీ లెవెల్స్ పెరుగుతూ ఉన్నాయి అండ్ మీ ఆలోచన తీరు కూడా పెరుగుతూ ఉంది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. పాస్ట్ ఒక 4 వీక్స్ లేదా 6 వీక్స్ నుంచి మీరు పడుతున్న స్ట్రగుల్స్ మిమ్మల్ని ఎనర్జికల్లీ డ్రాన్ చేసేసినాయి అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. ఇప్పుడు మీరు మీ ఎనర్జీ, కరెంట్ ఎనర్జీ అయితే ప్రజెంట్ కొద్ది కొద్దిగా స్లోగా మీరు బూస్టప్ అవుతున్నట్టుగా ఇక్కడ, అంటే హీలింగ్ అనమాట, హీల్ అవుతున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది రైట్ now. సిచ్యువేషన్స్ని మీ అండర్ కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి మీరు స్లోగా ప్రణాళికలు వేస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది. అది వ్యక్తుల గురించా, మీ లైఫ్, కెరీర్, వర్క్, బిజినెస్ ఏదైనా కానీ స్లోగా మీ అండర్ కంట్రోల్లోకి, మీ కంట్రోల్లోకి తెచ్చుకునేదానికి మీరు రెడీ అవుతున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది right now. Okay, whatever it happen, positive things అనేవి జరగబోతూ ఉన్నాయి అనేది కూడా ఇక్కడ చూపిస్తూ ఉంది. ఓకే, ఏంటి యూనివర్స్, ఏంటి ఇంకా కరెంట్ ఎనర్జీస్ ఏం నడుస్తూ ఉన్నాయి రైట్ now? Yes, చాలామందికి రైట్ now including me stability గురించి ఆలోచన అనేది ఎక్కువగా నడుస్తూ ఉంది ప్రజెంట్. మనీకి సంబంధించి ఎక్కువగా ఆలోచనలు రావటం, మనీ గురించి ఆలోచించటం, మీరు ప్రజెంట్ పడుతున్న స్ట్రగుల్స్ కారణం కావచ్చు, స్ట్రగుల్ వల్ల కావచ్చు, మీరు మనీకి స్టెబిలిటీ తీసుకురావాలి, మనీకి సంబంధించి స్టెబిలిటీ మీ లైఫ్లో మీరు తెచ్చుకోవాలి ఎలా అయినా సరే. మీరు ఫౌండేషన్, స్టాండర్డ్ ఫౌండేషన్ అనేది మీకై మీరు బిల్డ్ చేసుకోవాలి, ఫ్యూచర్లో ఎలా ఉండాలి అనేలాగా ఇప్పుడు మీరు నిర్ణయాలు తీసుకోవటం, ఆలోచించటం అనేది చేస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది రైట్ now. Okay, future గురించి ఇప్పుడు ప్రణాళికలు వేస్తున్నట్టుగానే ఇక్కడ నాకు చూపిస్తూ ఉంది ఓవరాల్ ఎనర్జీ. ఇక్కడ వృషభ రాశి వాళ్ళు కూడా ఉండుండొచ్చు గైస్. ఇక్కడ మకర రాశి వాళ్ళు వస్తారు, మకర రాశి మెయిన్ మకర రాశి వాళ్ళు ఉన్నారు, ఎర్త్ సైన్ అండ్ తులారాశి వాళ్ళు కూడా, అండ్ వృషభ రాశి. వీళ్ళకి ఆలోచనలు, మీరు మకర రాశి అయ్యి ఉంటే నాకు ఆలోచనలు అలానే నడుస్తున్నాయని కామెంట్ చేయండి. మనీకి సంబంధించి ఆలోచనలు, ఇప్పటి వరకు మీరు వ్యక్తుల గురించి క్రేవింగ్ చేయడం, ఎనర్జీస్ ఏమైనా ఈ మూడు రాశుల వాళ్ళు క్రేవింగ్ ఎనర్జీ, వ్యక్తుల గురించి డీప్ థింకింగ్ చేయడం, వాళ్ళ గురించి వాళ్ళ గురించి అలా కొట్టుకుపోయి ఉంటే, ఇప్పుడు మాత్రం మీ స్టెబిలిటీ, మీ గురించి ఆలోచనలు రావటం, మీ బ్రెయిన్లో థాట్స్ చేంజ్ అవ్వటం, మనీకి సంబంధించి స్టెబిలిటీ గురించి, కెరియర్ గురించి, సెటిల్మెంట్ గురించి, సెటిల్ అవ్వడం గురించి మీ ఆలోచనలు ఇప్పుడు మారుతూ ఉన్నాయనేది ఇక్కడ చూపిస్తుంది. ఎస్పెషల్లీ మకర రాశి, తులారాశి, వృషభ రాశి వాళ్ళు. ఓకే, ఏంటి next current energies universe? Yes, okay. ఇక్కడ ఎనర్జీస్ అయితే ఓకే, అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ నడుస్తూనే ఉన్నాయి. యాజ్ యూజువల్గా రొటీన్ లైఫ్ నడుస్తూనే ఉండింది. కానీ మీకు సపరేషన్ ఎవరితైనా వ్యక్తులు లేదా ఫ్రెండ్స్ మీ నుంచి దూరం అయి ఉంటే వాళ్ళని మీరు మిస్ అవుతున్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది. పాస్ట్ మెమరీస్ ఏవో మిమ్మల్ని హంట్ చేస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది రైట్ now. అంటే గతంలో మీరు వ్యక్తులతో ఉన్న మెమరీస్ ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు ప్రజెంట్ మిమ్మల్ని వెంటాడటం, గుర్తుకు రావటం, అవి తలుచుకొని మీరు ఎమోషనల్గా కూడా బాధపడటం, ఓవర్వెల్మింగ్ అవ్వడం కూడా చేస్తూ ఉన్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. Third party situation. Third party situation అంటే ఇక్కడ వ్యక్తులు కావచ్చు, సిచ్యువేషన్స్ కావచ్చు, మిమ్మల్ని బాగా హర్ట్ చేశాయి, మిమ్మల్ని రూల్ చేయడానికి ట్రై చేస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. మిమ్మల్ని మీకు నచ్చిన విధంగా మిమ్మల్ని ఉండనివ్వకుండా మిమ్మల్ని రూల్ చేస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది ప్రజెంట్ ఎనర్జీస్ అయితే. కమింగ్ డేస్ ఎలా ఉంటుంది అనే ఒక ఫ్యూచర్ గురించి, అంటే కమింగ్ డేస్ నెక్స్ట్ ఏం జరుగుతుంది ఏంటి అనేది థాట్ కూడా మిమ్మల్ని స్థిమితంగా ఉంచట్లేదు అనేది ఇక్కడ చూపిస్తుంది రైట్ now మిమ్మల్ని. ఓకే, ఎనర్జీస్ అయితే అది. Universe, please give us accurate reading. What are current energies right now? ఏంటి కరెంట్ ఎనర్జీస్? ఇక్కడైతే మీరు ఇక్కడ 2 పాయింట్లు వస్తున్నాయి. మెయిల్ ఫిగర్ గురించి మీరు ఏదైనా డెసిజన్ తీసుకోవాలి అని అనుకుంటూ ఉంటే మీరు ఆల్రెడీ డెసిజన్ మేకింగ్ అనేది అయిపోయింది అనేది ఇక్కడ చూపిస్తుంది. వన్స్ వాళ్ళతో రియూనైట్ చేయాలా లేదా వాళ్ళని పూర్తిగా కట్ ఆఫ్ చేయాలా? నాకు మోస్ట్ పీపుల్ కట్ ఆఫ్ చేయడం అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. అది మెయిన్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే what ever you మీరు ఏ సిచ్యువేషన్ని ప్రజెంట్ ఫేస్ చేస్తూ ఉన్నా దాన్ని ఫైట్ చేసేదానికి మీరు రెడీగా ఉన్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది. గొడవకు వస్తారా వ్యక్తులు? ఓకే, గొడవ పడతాం. సంధికి వస్తారా లేదా సంధికి వెళ్తాం. లైక్ ఇలా అనేది మీరు అంటే దేనికైనా సరే I'm ready అన్నట్టుగా మీ ఎనర్జీ ప్రజెంట్ నడుస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది. వ్యక్తులు విషయంలో అయితే గొడవకైతే గొడవ పడతాం, ఫైట్ చేస్తే ఫైట్ చేస్తా, మాట్లాడితే మాట్లాడతా, రీయునైట్ చేస్తే రీయునైట్ చేస్తా అన్న వేలో మీరు ఇప్పుడు ప్రజెంట్ ఎనర్జీ ఉన్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది. Second point.
ఓకే, ఇది పడింది తీసుకుందాం. ఇదేంటి రెండు పడ్డాయి. ఓకే, ఇక్కడ మోస్ట్ మీరు అందరికన్నా మీ లైఫ్లో మీరు అందరికన్నా ఎక్కువగా ఇష్టము, లస్ట్, కోరిక, లేదా మీరు ఎక్కువగా ఎవరితో అయినా పర్సనల్ లైఫ్ ఎక్కువగా ఎవరితో అయినా ఇన్వాల్వ్ అయ్యి ఉంటే వాళ్ళని ఇప్పుడు వాళ్ళతో మీకు ఏదైనా సపరేషన్, మిస్కమ్యూనికేషన్, మిస్అండర్స్టాండింగ్స్ వచ్చుంటే ఇప్పుడు వాళ్ళు ఇంకా పూర్తిగా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతారేమో అనే ఒక భయం మిమ్మల్ని వెంటాడుతున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. రైట్ now current energies అయితే ఈ రెండు కార్డులతో. బట్ స్టిల్ వాళ్ళని హోల్డ్ చేసి ఉంచేదానికి మీరు చూస్తున్నట్టుగా కూడా ఎనర్జీ అనేది చూపిస్తూ ఉంది రైట్ now. అంటే వాళ్ళు వెళ్ళిపోకూడదు, అలానే మీతో ఉండకూడదు. మీతో ఉంటేనేమో మీకు ప్రాబ్లం, వాళ్ళు వెళ్ళిపోతేనేమో అసలే నచ్చదు. సో ఏం చేయాలి? ఓకే, బ్యాలెన్స్డ్గా వాళ్ళని హోల్డ్ చేసి ఉంచేదానికి మీరు వ్యక్తుల గురించి ఆలోచిస్తున్నట్టు. ఇక్కడ మేల్ ఆర్ ఫీమేల్ మీ పర్సన్స్ ఇది కాదు, వ్యక్తులు అని నేను చెప్తున్నాను. ఈ ఎనర్జీ అనేది చూపిస్తూ ఉంది రైట్ now. ఏంటి యూనివర్స్ కరెంట్ ఎనర్జీస్? ఇంకా కన్ఫ్యూజన్, లాట్ ఆఫ్ పీపుల్ నెగిటివిటీలోకి వెళ్ళిపోతూ ఉన్నారు because of illusion లేదా కన్ఫ్యూజన్తో. ఇక్కడ చాలామంది లేనిది ఉన్నట్టుగా భ్రమల్లో బ్రతుకుతున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది ఇల్యూజన్లో. అండ్ ఆ ఇల్యూజన్ అనేది మిమ్మల్ని కన్ఫ్యూజన్కి గురి చేస్తున్నట్టుగా కూడా ఇక్కడ చూపిస్తూ ఉంది. మీరు అనుకుంటారు నేనంటే చాలామందికి అభిమానం ఉంది, నా వాళ్ళు నా వాళ్ళు అని మీరు అనుకుంటూ ఉంటారు వ్యక్తుల గురించి. కానీ వాళ్ళ ట్రూ ఇంటెన్షన్స్ మీరు చూసేసరికి అదంతా ఒక భ్రమ, నా భ్రమ అని అనుకునేలాగా ఇక్కడ మిమ్మల్ని హర్ట్ఫుల్ సిచ్యువేషన్స్లోకి నెట్టేయడం మానసికంగా అనేది ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ మీరు నెగిటివిటీలోకి వెళ్ళిపోతున్నారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. బట్ ఇల్యూజన్ని చూసి మీరు భ్రమల్లో ఉండకండి ఇక్కడ కరెంట్ ఎనర్జీస్ అయితే. అండ్ కొంతమంది మీ మల్టిపుల్ స్ట్రగుల్స్ ఏవైతే ఉన్నాయో, రెస్పాన్సిబిలిటీస్, వాటిని బ్యాలెన్స్ చేయలేక నెగిటివిటీలోకి వెళ్ళిపోతున్నట్టు, నెగిటివ్ థాట్స్లోకి స్ట్రక్ అయిపోతున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. ఓకే, మూవీస్ ఏంటి నెక్స్ట్? మీరు పాస్ట్ పర్సన్ ఎవరైతే మిత్తు సపరేషన్ వచ్చిందో, ఇక్కడ సపరేషన్ వచ్చేసిందో, మీరు ఆల్రెడీ లాట్ ఆఫ్ పీపుల్తో ఇన్వాల్వ్ అవుతూ ఉండుండొచ్చు. కానీ సపరేషన్, నో కాంటాక్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి కమ్యూనికేషన్ రావాలని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. అందుకే కావచ్చు వాళ్ళు రావట్లేదు కదా అని మీరే వెళ్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది.
బట్ కమ్యూనికేషన్ అయితే ఇక్కడ వితిన్ 8 hours to 8 days లోపల మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే మీకు నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోయారో వాళ్ళ నుంచి కమ్యూనికేషన్ నడుస్తుంది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది కరెంట్ ఎనర్జీ. మీరు కూడా అదే మేనిఫెస్ట్ చేస్తున్నట్టుగా కూడా ఇక్కడ చూపిస్తూ ఉంది. ఓకే, సో గైస్, ఇది కరెంట్ ఎనర్జీస్. ఓవరాల్ మెసేజ్ ఏంటంటే మీరు ప్రాక్టికాలిటీలోకి ప్రజెంట్ అయితే వస్తూ ఉన్నారు. మీ లైఫ్ ఏంటి అనేలాగా మీ గురించి మీరు ఇప్పుడు ఆలోచించడం స్టార్ట్ చేశారు అనేది కూడా ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ మీ స్టెబిలిటీ, కెరియర్ గురించి ముందు ముందు ఫోకస్ పెట్టబోతూ ఉన్నారు అనేది కూడా ఇక్కడ చూపిస్తూ ఉంది. ఏం జరిగినా సరే నేను ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నాను అనేలా కూడా మీ ఎనర్జీ అనేది చేంజ్ అవ్వబోతూ ఉంది. చేంజ్ అవ్వింది కొంతమందికి. సో ఓకే, నాకు మంచి జరిగిందా తీసుకుంటాను, చెడు జరుగుతుందా తీసుకుంటాను అనేలాగా మీరు ఉంటారు రెడీగా అన్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది. సరే, ఏంజల్ గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. మనకి ఏం గైడెన్స్ ఇస్తారు ఏంజల్స్ అని. యూనివర్స్ ఏంజల్ గైడెన్స్ ఏంటి? ఏంజల్ గైడెన్స్, ఓకే, తిరిగింది, నేను తీసుకున్నా. ఇది చూడండి ఏంజల్ గైడెన్స్. సిచ్యువేషన్స్, పర్సన్స్తో రిలేషన్షిప్ రిలేటెడ్ ఎక్కువ చూస్తారు కాబట్టి ఏదన్నా అయి ఉంటే ఇక్కడ కాంప్రమైజ్ అవ్వండి, మేబీ అందుకే అవుతారని చూపిస్తుంది. కాంప్రమైజ్ అవ్వాలని ఏంజల్స్ ఇస్తూ ఉన్నారు మెసేజ్. ఇక్కడ మీ పర్సన్స్ దగ్గరికి మీరు వెళ్తారని ఆల్రెడీ నేను చెప్పాను కదా, వెళ్ళాలనుకుంటున్నారు అని. అదే ఏంజల్ గైడెన్స్ అయితే కాంప్రమైజ్ అవ్వండి అని మెసేజ్ ఇస్తూ ఉన్నారు. Compromise, very good. ఇంకా ఏంటి? ఫైనాన్షియల్ రిలేటెడ్ కానీ ఏదైనా సివియర్ మీరు ఏదైనా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటే వేరే వ్యక్తుల సహాయాన్ని మీరు ఖచ్చితంగా అర్థించాలి, అంటే తీసుకోవాలి అని ఇక్కడ ఏంజల్స్ గైడెన్స్ ఇస్తూ ఉన్నారు. సహాయాన్ని వేరే వాళ్ళ, మీ ఫ్రెండ్స్ సర్కిల్ ఎవరైనా కావచ్చు, సహాయాన్ని అర్థించండి, ఆస్క్ ఫర్ హెల్ప్, వేరే వ్యక్తుల నుంచి సహాయాన్ని తీసుకోండి అని. ఓకే, ఇక్కడ యాక్షన్ తీసుకుంటారని ఆల్రెడీ వచ్చింది. ఇది action card, knight of cups. Knight అంటేనే యాక్షన్. ఓకే, ఇక్కడ అదే చూపిస్తుందిగా, యాక్షన్, టేక్ యాక్షన్, యాక్షన్ తీసుకోండి. అటు నుంచి వస్తున్నా రాకపోతున్నా రిలేషన్షిప్ రిలేటెడ్ అయితే okay, you need to action, take action. ఏదైనా మనం చేస్తేనే కదా రిజల్ట్ ఎలా ఉంటుంది, అసలు వస్తుందా రాదా అనేది మనకి రిజల్ట్ అనేది ఆధారపడేది. సో ఇక్కడ టేక్ యాక్షన్ అని ఏంజల్ గైడెన్స్ ఇస్తూ ఉన్నారు. యాక్షన్ అంటే మీరు తీసుకోవాలంట ఏంజల్స్, ఇంక్లూడింగ్ మీ. ఈ రీడింగ్లో నేను కూడా ఉంటా. Okay, okay universe, thank you for this guidance. Guys, ఇది ఇవాల్టి రీడింగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.